హలో గైస్, నా పేరు Raghavendra, welcome back to Telugu explore. మేము చేయబోతున్నాం ఈ రోజు Twister-power 100 time bend చేయడం. Hello guys, first second third అయితే ఇప్పుడు మన ఫ్రెండ్ డిసైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇదొకే ఇదొకే ఇదొకే.
రాఘవేంద్ర. అంతే.
గైస్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
అలా గైస్, నేనైతే ఫస్ట్ వచ్చాను. ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45. Second వచ్చినాను. నెక్స్ట్ మా ఫ్రెండ్ అన్ని ఛాలెంజ్లో గెలుస్తున్నాడు ఫ్రెండ్. ఇప్పుడైతే గట్టి టార్గెట్ అయితే స్టార్ట్ చేస్తున్నా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 55, 56, 7, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 3, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 80.
గైస్, నేనైతే 85 కొట్టినాను. మన ఫ్రెండ్ రాఘవేంద్ర అయితే గట్టి టార్గెట్ ఇచ్చినాను ఫ్రెండ్స్.
మన ఫ్రెండ్స్ వంశీ అయితే 85 కొట్టారు ఫ్రెండ్స్. కానీ మనం ఎన్ని కొడతాం మనం.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 66, 77, 78, 49, 50, 51, 52, 53, 54, 54, 56, 77, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86. దగ్గరికి లాస్ట్.
గైస్, మనం ఎర్సామి ఫ్రెండ్ అయితే 45 కొట్టాడు, మన వంశీ ఫ్రెండ్ అయితే 85 కొట్టాడు, నేనైతే 86 కొట్టాను గైస్. మన వంశీ ఫ్రెండ్ ఎంత గట్టి ఛాలెంజ్ ఇచ్చినా మనమైతే కంప్లీట్ చేయడానికి మనం రెడీ ఉండాం ఫ్రెండ్స్.
వీడియో లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.